బాప్తిస్మమిచ్చు యోహాను గారు యోహాను సువార్తలో ఒక మాట చెప్పారు. అది మొదటి అధ్యాయము 51వ వచనంలో ఇలా ఉంది: మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను అని వ్రాయబడింది. అయితే యేసు ప్రభు చెప్పిన మాట ఇది. అంటే దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురు అన్నాడు కదా. ఈ ఆది కాండంలో 28వ అధ్యాయంలో 12వ వచనం ఏమని రాయబడిందంటే, అప్పుడు అతడు ఒక కల కనెను. ఇది ఈ అబ్రహాము గారి యొక్క మనవడు యాకోబు గారి యొక్క కల. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలపబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యాకోబు గారు కలలో ఒక నిచ్చెన నేల మీద ఆనింది, దాని పై కొన ఆకాశంలో ఆనింది. ఈ రెండు కొనలు ఒకటి నేల మీద ఒకటి ఆకాశం అయితే మధ్యలో ఆ నిచ్చెన మీద కొందరు దూతలు ఎక్కుతున్నారు, కొందరు దూతలు దిగుతున్నారు. వెడల్పుగా ఉందన్నమాట నిచ్చెన. యేసు ప్రభు వారు తన నోరారా చెప్పిన మాట ఏమిటంటే, నేను ఆ నిచ్చెన లాంటి వాడను అని చెప్తున్నాడు. ఎందుకంటే నేను పరలోకానికి భూమికి మధ్యలో వారధిని నేనే, ఒక వంతెనను నేనే. పాపులుగా ఉన్నటువంటి మిమ్మును రక్షించి మీ పాపమును క్షమించి తండ్రితో సమాధానపరచి పరలోకానికి తీసుకుని వెళ్ళగలిగేటువంటి ఏకైక రక్షకుడను నేనొక్కడనే అని చెప్పి స్వయంగా ఆయన ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. అంతేకాదు, యోహాను సువార్తలో మరో మాట, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాలేడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు.